అందరికి కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ సుబ్రహ్మణ్యం సారు వెళ్ళిపోయారు అన్నారు. సారికి కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఈ పాట రాసింది గుడిపల్లి రవండి, సావిత్రిబాయి గారి వారి జీవితం మీద. వదన అంత ఆగమైపోతుంది. వందే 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 మహాసావిత్రి పూలే వందే, వందే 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 మహా చదువుల తల్లి వందే, వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల తల్లి వందే. చీకటి బతుకుల మినుగురు అయి వెలుగులు నింపావమ్మా, నిరక్షరాస్యత భాగ్య జీవుల, నిరక్షరాసి అభాగ్య జీవుల అక్షరమైనావమ్మా. వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత వందే. అంటి ముట్టని స్త్రీ జాతికి తొలుగురువయ్యావమ్మా, అంటి ముట్టని స్త్రీ జాతికి తొలుగురువయ్యావమ్మా. పేడతో కొట్టిన రాళ్లతో కొట్టిన, పేడతో కొట్టిన రాళ్లతో కొట్టిన పయనం ఆపలే అమ్మా. వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత వందే. మసూసి టీబీ వచ్చిన వాళ్లకు సేవలెన్న చేశావు, మసూచి టీబీ వచ్చిన వాళ్లకు సేవలెన్న చేశావు. అనాథలకు అన్నార్థులకు అమ్మవైనావమ్మా. వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత వందే. రాత కర్మ బ్రాహ్మణవాదుల దోపిడి అన్నావమ్మా, రాత కర్మ బ్రాహ్మణవాదుల దోపిడి అన్నావమ్మా. మనువాదుల గుండెల్లోనా అగ్గై మండినవమ్మా. వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత వందే. దేశం కోసం జీవితమంతా త్యాగం చేసినవమ్మా, ఈ గడ్డన పుట్టిన బిడ్డలకంతా, చెప్పాలి, ఏమైంది ఏమైంది? అయ్యో పాట వింటలేరు. అయితే ఈ గడ్డన పుట్టిన బిడ్డలకంత అమ్మవు నువ్వే అమ్మా, వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత. మరందరం టీచర్లమే కదా, పాడుతున్నాం కదా. ఒకసారి అందరం చప్పట్లు కొట్టుకుంటూ మీ చేతులన్నీ పైకి లేపి చప్పట్లు కొట్టుకుంటూ వందే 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 మా సావిత్రి పూలే వందే. One two three four. వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా సావిత్రి పూలే వందే, వందే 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 మా చదువుల మాత వందే, మా చదువుల మాత వందే, మా చదువుల మాత వందే. జోహార్ సావిత్రిబాయి ఫూలే. Thank you అండి, thank you.